రోజావే చిన్ని రోజావే.
సోన్ ప్రయాగ నుంచి బయలుదేరాము. రెండు గంటలు వచ్చాము. వంద కిలోమీటర్లు ఏమో, ఇంకా రెండు వందల కిలోమీటర్లు పోవాలంట గంగోత్రి చేరుకోవడానికి. అగోండి మా కార్లు ఆడ ఆగినాయి. కార్ డ్రైవర్ ఏమో టీ తాగుదాము అంటున్నాడు, అందుకని ఆపాము.
ఇలా నేచర్ అందరూ చూడాలండి.
ఇలాంటి నేచర్ అనుభవించాలంటే ఖచ్చితంగా హిమాలయాస్ టూర్ అయితే వెయ్యాలి.
మన తలరాతలో రాసి పెట్టిందండి.
మాకు ఆ అదృష్టం దక్కింది కాబట్టి మేమైతే నేచర్ని అయితే ఆస్వాదిస్తున్నాము మనస్ఫూర్తిగా. మీరందరూ కూడా ఇలాంటి ప్రకృతిని ఆస్వాదించాలని కోరుకుంటున్నా.
రకరకాల చెట్లు వల్లీలు
ఇగోండి మా కారు ఈడ ఆపాము.
చాలా బాగుంటుందండి నేచర్.
పచ్చని చెట్లు, ఇగో హోటల్స్ చూడు ఎంత బాగున్నాయి.
నీళ్ళు నీళ్ళు చూపించే తాగి
ఈడ చూడండి, కొండల్లో నుంచి నీళ్ళు వస్తుంటే పైప్ పెట్టినారు తాగడానికి. తాగాలనిపిస్తుంది కానీ మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. కానీ చల్లగా ఐసు ఐసున్నట్టున్నాయి నీళ్ళు. సంవత్సరంలో ట్వంటీ ఫోర్ అవర్స్ పన్నెండు నెలలు ఇదే చల్లదనము. కాకపోతే వానాకాలం కాబట్టి ఇప్పుడు మంచు అయితే లేదు.
ఇదే క్లైమేట్.
వానాకాలం అయితే ఇంకా హిమాలయాల్లో మంచు కురుస్తుంది.
కేదార్నాథ్ లో ఉందండి మంచు.
చూడండి ఫ్రెండ్స్, గంగోత్రికి వెళ్ళే దారిలో ఒక చోట హోటల్ దగ్గర మేము ఆపుకొని ఇక్కడ ఫుడ్ మన మనం ఇక్కడ వంట తినలేకపోతున్నాం అనేసి మా ఫ్రెండ్ మానస చూడండి ఏం వండుతుందో ఏమో,
Tomato rice tomato rice friends, tomato rice చేస్తున్నాను.
టమోటా రైస్ వండుతుందంట. మనం ఇక్కడ ఫుడ్ తినలేం కదా, సో మనకు నచ్చినట్టు చేసుకుంటున్నాం. హోటల్ ఆయన చేసుకోమన్నాడు.
పాపం హోటల్ ఆయన మంచోడు ఫ్రెండ్స్, చాలా మంది బడా ఆద్మీ, बहुत अच्छा आदमी है, उसको भगवान अच्छा रखना, बाल बच्चों को किन्नर लोगों को
హోటల్ ఆయన చాలా మంచోడండి, మా బండాన్ని లవ్ చేస్తున్నాడు.
సర్లే కట్ చేయి, దాంట్లో అవి పడి ఉంటాయి.
दिया.
టమోటా రైస్ మేమే వండుకొని తింటున్నాం. బాగుందా టేస్ట్? చూడండి ఫ్రెండ్స్, టమోటా రైస్తో పాటు మ్యాగీ కూడా చేసుకుంటున్నాము. అది కొంచెం ఇది కొంచెము తిందామనేసి ఇక్కడ
మన స్టైల్ హైదరాబాద్ స్టైల్లో మ్యాగీ చేస్తున్నాం సార్.
మన తెలుగు వాళ్ళ స్టైల్లో మనకు నచ్చినట్టు చేసుకుంటున్నాం.
వంట రూమ్ చూడు ఎలా ఉందో, ఎంత చక్కగా పెట్టుకున్నాడో.
వంట రూమ్ చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా పెట్టుకున్నాడో కిచెను.
మంది ఎంత బాగుంది.
హిమాలయాల్లో గంగోత్రి రోడ్లో కిచెన్లు ఇవన్నీ మంచు కొండల్లో అంతా ఘాట్ రోడ్డు కడుపులో తిప్పేస్తుందండి, ఉల్టా పల్టా ఉన్నాయి రోడ్లు.
హాయ్ ఫ్రెండ్స్, గంగోత్రి ఘాట్లో మేము ఇక్కడ హోటల్లో కుక్ చేసుకుంటున్నాం మేము. అందుకని ఇక్కడ సామాన్లు సరిగ్గా కడుగుతారో కడగరో తెలియదు కదా, అది ఒకసారి మాకు అనుమానం వచ్చి మేమే కడుక్కుంటున్నాం. ఓకే ఓకే, మనకు కూడా వాళ్ళు సాయం చేశారు కాబట్టి మనం వాళ్ళు మన సైడ్ వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళకి సాయం చేయాలి ఫ్రెండ్స్.
అవునమ్మా, తప్పకుండా మన సైడ్ వాళ్ళు వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళని మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి బాగా చూసుకోవాలి.
మనకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు ఇక్కడ ట్రాన్స్జెండర్స్. మన సైడే మనం వాళ్ళకి ఏమో మేము కూడా మనకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు వాళ్ళు.
అండి మా వంటలమ్మ మ్యాగీ వండేసింది, రైస్ అయిపోయింది, తినేదానికి పిలుస్తుంది మమ్మల్ని. ప్లేట్లు కడుక్కొని వస్తే తింటాం.
తిందిరా అండి మ్యాగీ.
మ్యాగీ.
పట్టు మమ్మీ, ఇంకొంచెం పెడతా.
పెట్టుకోవచ్చు మళ్ళీ.
సో ఫ్రెండ్స్, గంగోత్రికి వెళ్ళే రూట్లో సిక్స్టీ కిలోమీటర్ల దూరంలో చీకటి అయిపోయిందని స్టే చేయడానికి రూమ్ తీసుకున్నాము. ఇగోండి, మేము తీసుకున్న రూమ్ అయితే చూపిస్తున్నాను. గంగోత్రి నది ఒడ్డునే తీసుకున్నాము. ఇగోండి, ఇక్కడ సిట్టింగు, నైటు పార్టీ చేసుకోవచ్చు, తాగొచ్చు. చలికి వెదర్కి బాగుంది. భార్యాభర్తలు లవర్స్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో నాకు లవర్ లేడు కాబట్టి నేను ఎంజాయ్ చేయలేను అనమాట. ఇగోండి మా రూమ్ చూద్దాం రండి. ఇగోండి, చాలా అంటే చాలా తక్కువ అండి, వెయ్యి రూపాయలు. ఇక్కడేమో డబుల్ బెడ్, అక్కడేమో ట్రిపుల్ బెడ్. మొత్తం బెడ్ల మీద దాదాపు పది మంది దాకా పడుకోవచ్చు. ఫ్రీగా అంటే ఒక సిక్స్ మెంబర్స్ హ్యాపీగా పడుకోవచ్చు, సిక్స్ సెవెన్ మెంబర్స్. ఏసీ అయితే లేదు, ఎందుకంటే చలికాలం కదా, చలి ఎక్కువ ఇక్కడ. సో ఏసీలు అయితే లేదు, అవసరం లేదు. బాత్రూమ్ చూద్దాం. వాష్రూమ్ చూడండి ఎంత పెద్ద వాష్రూమ్. ఇక్కడేమో సింకు, ఫేస్ వాష్కి, బ్రష్కి, మిర్రర్. ఇగోండి ఎంత పెద్ద వాష్రూమ్ చూడండి. హాట్ వాటర్, స్నానానికి, ఫేస్ వాష్కి గీజరు.
మేము స్టే చేసిన హోటల్ నుంచి ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయి మేమైతే గంగోత్రి గంగమ్మ దర్శనానికి బయలుదేరుతున్నాము. సో మేము వెళ్ళే గంగోత్రి రోడ్డు మార్గం ఈ విధంగా ఉందన్నమాట. రండి, ఎంజాయ్ చేస్తూ మాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
ఇక్కడ గంగోత్రిలో అయితే మనకు రిజిస్ట్రేషన్ ఉంటుంది. డెబ్బై కిలోమీటర్ల ముందర ఇక్కడ పోలీసులు ఆపి రిజిస్ట్రేషన్ తీసుకుంటున్నారు అనమాట, చెకింగ్.
कहाँ गए हो?
మా పేపర్లన్నీ చెక్ చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ గంగోత్రి యాత్రకి రిజిస్ట్రేషన్ పేపర్స్ ఇవి.
పక్కా ఉండాలి.
రిజిస్ట్రేషన్ చెకింగ్స్ ఖచ్చితంగా ఏ యాత్రకు అక్కడ చెకింగ్ పాయింట్ ఉంది. గంగోత్రికి అయితే ఎనభై కిలోమీటర్ల ముందరే ఉంటుంది. ఓకేయా, thank you. ఎంత దూరం వచ్చాక ఈడైతే పెద్ద ప్లేస్ ఉందండి. ఇక్కడైతే గంగోత్రి యాత్రకి వెళ్ళేటప్పుడు చెకింగ్ అయితే ఉందండి. రిజిస్ట్రేషన్ చెకింగ్ చేస్తున్నారు పోలీసులు ఆపేసి. చూసారా, హిమాలయాల్లో ఇంత పెద్ద ప్లేస్, ఇంత పెద్ద గ్రౌండ్ చూడడం ఫస్ట్ అనమాట. ఈడేవో ఉన్నాయండి యాత్రలో ఇంకా. ఓకే, హై ఓ బోర్డు పే
नहीं, हाँ, बोटिंग बोटिंग
బోటింగ్ ఇదరే బోటింగ్
यहाँ से एक डेढ़ किलोमीटर आगे मनेरी।
బోటింగ్ ఇద్దరు మిల్తా.
मनेरी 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 वाटर।
ఇగోండి, గంగోత్రికి ఎనభై కిలోమీటర్ల ముందు రిజిస్ట్రేషన్ చెకింగ్ పాయింట్ ఉంటుంది. అక్కడే బోటింగ్ గీటింగ్ అన్నీ ఉంటాయి అంటే ఈ బోట్లో ఉన్నాయి చూడండి. Boating point, Maniral lake, Uttarkashi.
ఇప్పుడు మనం gangotri ధామ్ గురించి, గంగోత్రి గురించి బ్రీఫ్గా అయితే తెలుసుకుందాం.
ఈ గంగోత్రి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయ పర్వత శ్రేణుల మధ్య గంగమ్మ అయితే పుట్టిందండి. సో ఆ యాత్ర అయితే మేము ఈరోజు చేయబోతున్నాము. మోస్ట్లీ దగ్గర దగ్గర ఉత్తరకాశీలో ఉన్నాము. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ పెద్ద ఊరు, పెద్ద సిటీ, ఈ ఊరైతే ఉత్తరకాశీ అనమాట. ఈ ఊరు నుంచి ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ప్రయాణం చేస్తే మనకైతే గంగోత్రి యాత్ర అయితే మనం చేయగలుగుతాము. అమ్మవారి దర్శనం అయితే చేసుకోగలము. చూడండి, అసలు బద్రీనాథ్, కేదార్నాథ్, యమునోత్రి అన్ని యాత్రలు దేనికి దానికి అన్నీ డిఫరెంట్ అండి. ఎక్కడ అయితే మంచి రోడ్డు లేవు. ప్రతి యాత్రకు ప్రతి ధామ్కి అన్ని హిమాలయ పర్వతాల్లోనే కాబట్టి ఒక పక్క నది, ఒక పక్క హిల్స్, హిమాలయ పర్వతాలు, మధ్యలో చిన్న రోడ్లు, అంతా ఘాట్ రోడ్లు, కొండల మధ్యలో రాళ్ళ కింద, కొండల చివర రోడ్లు అయితే వేశారు. ఏ యాత్ర అయినా సరే హిమాలయాల్లో అన్ని రోడ్లు ఇలాగే ఉన్నాయి. చాలా చాలా ఘోరంగా ఉన్నాయి రోడ్లు అయితే. చూస్తుంటే వీడియోలో అర్థమవుతుంది. నిజంగానే యాత్ర చేయాలంటే నిజంగానే చాలా చాలా భయం అవుతుంది. మాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. ఇదంతా గంగోత్రి రోడ్ అండి. ఉత్తరకాశీ నుంచి గంగోత్రికి వెళ్ళే రోడ్డు మార్గం చూడండి, అసలు ఎంత ఘోరంగా ఉందో.
ఇప్పుడు గంగోత్రికి టెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాము.
వర్షాకాలంలో అసలు రాళ్ళు పడిపోతాయి, చాలా డేంజర్ అనిపిస్తుంది రోడ్డు అయితే.
మోస్ట్లీ దగ్గర దగ్గర వచ్చేసాము.
ఈ గంగోత్రి ఆలయం హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా పిలువబడుతుందండి. ఇక్కడ గంగమ్మ అయితే జన్మస్థలంగా పిలువబడుతుంది. గ గంగమ్మ ఇక్కడైతే జన్మిస్తుంది. సో టెంపుల్ దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము. టెంపుల్ దగ్గరికి వెళ్ళే మార్గ మధ్యంలో చూసారు కదా, ఈ ఏరియాలో హిమాలయ పర్వతాలంటే అడవులు, ఇక్కడ సంబంధించి అన్నీ ఏవేవో దండలు, పూసలు, రుద్రాక్షలు అన్నీ అమ్ముతున్నారు. సో టెంపుల్ ఎంట్రీ కమాన్ దగ్గరికి అయితే వచ్చాము. షాపింగ్ అయితే ఒక రేంజ్లో ఉందండి. ఏం కావాలన్నా మనకు టెంపుల్స్కి వెళ్తే అక్కడ గంగా నదిలో వాటర్ కానీ, లేకపోతే అక్కడున్న పూజా సామాగ్రి, ప్రసాదాలు, కలశాలు, దీపాలు, శాలువలు, సంథింగ్ ఏవైనా కానీ ఇక్కడైతే మొత్తం మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఏదైనా మనం పర్చేజ్ చేయొచ్చండి. మనకి ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు మనం పర్చేజ్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏదో ఒక వస్తువు కొంటేనే మంచిది. ఎందుకంటే గంగోత్రి యాత్ర వెళ్ళామంటే, గంగోత్రి అంత దూరం వెళ్ళామంటే మనం అక్కడి నుంచి ఏదో ఒక వస్తువు గుర్తుగా తెచ్చి పెట్టుకుంటే మన ఇంట్లో చాలా మంచిది అనేసి నా ఒపీనియన్. సో ప్రతి ఒక్కరూ గంగోత్రి యాత్ర వెళ్తే ఎవరైనా సరే ఒక చిన్న వస్తువైనా తెచ్చుకొని ఇంట్లో అయితే పెట్టుకుంటారు గంగోత్రి వెళ్ళిన మన గుర్తుగా. భగీరథుడు అనే రాజు తమ పూర్వీకుల పాపాలను పోగొట్టడానికి గంగమ్మ తల్లిని భూమిపైకి తీసుకురావడానికి తీవ్ర తపస్సు చేయడం జరిగింది.
జై శ్రీకాంత్.
అతని తపస్సు ఫలితంగా శివుడు గంగను తన జటాజూటాల నుండి విడుదల చేయడానికి అంగీకరించడం అయితే జరిగినది. అప్పుడు గంగోత్రిలో గంగా నది భూమిపైకి ప్రవహించడం అయితే జరిగింది. భగీరథుడు అనే రాజు గంగామాతను పూజించిన ప్రదేశంలోనే ఈ ఆలయం అయితే నిర్మించబడడం జరిగినది. ఈ గంగోత్రి చార్ధామ్ యాత్రలో, చోటా చార్ధామ్ యాత్రలో ఒక ముఖ్య పుణ్యక్షేత్రంగా పిలుస్తారండి. నాలుగు ధామ్లైన యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ చార్ధామ్లలో ఒక పుణ్యక్షేత్రంగా పిలువబడుతుందండి. ఇక్కడ గంగమ్మ తల్లి భక్తులు పాపాలను తొలగేసే తొలగించే పాపాలను కడిగేసే తల్లిగా భక్తులైతే భావిస్తారు. నిజంగానే నేను చార్ధామ్ చేసి చార్ధామ్లలో ఒకటైన గంగోత్రి యాత్ర చేసిన తర్వాత అనిపించిందండి, మనిషి అయి పుట్టిన తర్వాత ఖచ్చితంగా వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఒక్కసారైనా సరే గంగోత్రి యాత్ర చేయాలని నాకైతే అనిపించింది. నిజంగానే చాలా చాలా సంతోషంగా అనిపించింది. నిజంగానే ఆ గంగమ్మ తల్లి జ దర్శనం అయితే భాగ్యం చేసుకున్నందుకు, గంగమ్మ జన్మస్థలం దగ్గర అడుగుపెట్టి దర్శనం చేసుకున్నందుకు నిజంగానే జన్మ ధన్యమైపోయింది. ప్రతి ఒక్కరికి ఈ భాగ్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే గన వీలైనంత వరకు చార్ధామ్ యాత్ర చేయండి. చార్ధామ్ యాత్రలో గంగోత్రి యాత్ర కూడా చేయండి. గంగోత్రి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి అసలు గంగోత్రిలో గంగమ్మ తల్లి అసలు ఎంత ఎలా ప్రవహిస్తుందో. చార్ధామ్ యాత్ర చేసినప్పుడు మనం గంగోత్రి యాత్ర చేస్తే ఆ అద్భుతమైన అనుభూతిని నిజంగా మాటల్లో చెప్పలేమండి. ఆ అనుభూతి మనం నిజంగా యాత్ర చేస్తేనే తెలుస్తుంది. ఈ గంగోత్రి గంగమ్మ జన్మస్థలమైన గంగమ్మ భూమిపైకి వచ్చిన మొట్టమొదట భూమిపైకి వచ్చిన స్థలమే గంగోత్రిగా పరిగణిస్తారు. ఇక్కడ గంగమ్మ మనకైతే ప్రకృతి అందాల మధ్యలో పచ్చని హిమాలయ పర్వత శ్రేణుల మధ్యలో కొలువు తీరి మనందరికీ దర్శనమైతే ఇస్తుందండి. మాకైతే ఆ భాగ్యం కలిగింది. సో గంగోత్రి యాత్ర మీకైతే మీకోసం రానే ఇక్కడికి రాలేని వాళ్ళ కోసం నేనైతే నా వీడియో ద్వారా గంగమ్మ తల్లి దర్శనం మీకైతే చేపించబోతున్నాను. సో దర్శనం అయితే చేసుకుందాం. మేమైతే గంగమ్మకి చీర, పసుపు, కుంకుమ, గాజులు నేనైతే సమర్పించానండి. ఎందుకైతే ఎందుకంటే మనము తెలుగు రాష్ట్రాల నుంచి ఇంత దూరం హిమాలయ పర్వతాలు ఉత్తరాఖండ్ రాష్ట్రానికి మనం ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి అమ్మవారి దర్శనం కోసమే కదా వచ్చింది. సో నేనైతే అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించి నమస్కారం అయితే చేసుకున్నానని. నిజంగా నేను బాగుండాలి, అంత మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేసి అమ్మవారికి అయితే మొక్కున్నాను. సో టెంపుల్ కానీ అమ్మవారి కానీ దర్శనం మీకు అందరికీ నేనైతే చూపించబోతున్నాను ఈ గంగోత్రి యాత్ర. ఇక్కడ మనం చూసినట్టయితే గంగోత్రి టెంపుల్కి ఎదురుగా ఇక్కడ మొత్తం మనకు చిత్రపట రూపంలో చిత్రీకరించబడిందండి. ఇది కూడా మనం చూసి సందర్శించవచ్చు.
గంగా నది పుట్టిన స్థలం అండి. డెడ్ ఎండ్ పాయింట్ గంగోత్రి. గంగోత్రికి అయితే వచ్చాము. దర్శనం చాలా చాలా బాగా అయింది.
ఇలా మా గంగోత్రి యాత్ర గంగమ్మ దర్శనం అయితే చాలా అద్భుతంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. మీరందరూ బాగుండాలని, వెళ్ళలేని వాళ్ళ కోసం అయితే నా వీడియో ద్వారా మీకు గంగమ్మ దర్శనం అయితే గంగోత్రి యాత్ర అయితే చూపించబోతున్నాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మోర్ వీడియోస్ కోసం. Thank you for watching.